అనకాపల్లి పట్టణంలో కాఫీ విత్ క్యాడర్ కార్యక్రమంలో భాగంగా జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ అనకాపల్లి 84వ వార్డులో ప్రకటించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో హాజరైన వారిని ఉద్దేశించి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా అనకాపల్లి అసెంబ్లీకి తాను పోటీ చేస్తున్నానని, అలాగే పార్లమెంట్ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ చెందిన సీఎం రమేష్ పోటీ చేస్తున్నారని ఆయన తెలియజేశారు. రాబోయే ఎలక్షన్స్ లో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి యొక్క గుర్తు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి, అలాగే అనకాపల్లి పార్లమెంట్ పార్టీ నియోజకవర్గం అభ్యర్థి యొక్క గుర్తు కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. బీసీ డిక్లరేషన్ లో నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన విధంగా 50 సంవత్సరాలు వచ్చిన వారికి నెలకు 4,000 రూపాయలు పింఛను ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. భావి తరాల కోసం, భవిష్యత్తు కోసం యువత రాబోయేటువంటి ఎలక్షన్స్ లో కూటమికి మద్దతు పలకవలసినటువంటి అవసరము ఎంతైనా ఉందని ఆయన నొక్కి వక్కాణించారు.
ఇంటికి కుళాయి అప్పుడే ఇవ్వడం జరిగింది. రోడ్లు కానీ కాలువలు కానీ వాళ్ళు వెనకే ఎల్ఐ కాలువ ఉంటే చాలా దుర్గంధంతో ఉండేది. వాటికంతా కూడా సిమెంట్ లైనింగ్ వేయడం జరిగింది. ఆ కళ్యాణ మండపం ఏదైతే ఉందో అది డెఫినెట్ ఆ వెనక్కి ఖాళీ స్థలం ఉండేది కదా, అదే కదా, అందులోనే కదా, అదే అది చాలా లోపల ఉంటుంది.
అదే సార్,
దానికి ఇటువైపు నుంచి వెళ్ళి చేయలేము, వెనక నుంచి వచ్చి చేయాలి, ఇటు తునిపాల నుంచి వెళ్ళి చేయాలి, అంతే కదా.
అంతే సార్.
అదే కాంప్లెక్స్ నుంచి, అదే కాంప్లెక్స్ వాళ్ళతో మాట్లాడి అటు పెట్టుకొని చేయాలి.
ఏదో సార్ చెప్పి కరెక్ట్ కరెక్ట్
ఉండేది. అప్పుడు వాస్తవానికి అప్పుడు ఏమనుకున్నామంటే ఆర్టీసీ అడిగి కాంప్లెక్స్ నుంచి ఆ రోడ్డు కనెక్ట్ చేద్దాం అనుకున్నాం.
రిసర్చ్ చేశారు సార్.
చిన్నది ఒక 10 అడుగులైనా ఇవ్వండి అనేసి అనుకున్నాం. అలా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది అనేసి అనుకున్నాం. బట్ కళ్యాణ మండపం అయితే కంపల్సరీగా ఉండి తీరాలి. డెఫినెట్గా ఏదైతే గోవింద్ గారు ఎమ్మెల్యే ఉంటుండగా చేశారో అది కొనసాగే విధంగా అది పూర్తి చేసే కార్యక్రమం చేద్దాం.
Thank you sir.
చరిత్ర ఉంది. అటువంటి మహనీయుడు అంటే సిద్ధాంతాలకి అతీతంగా ఆయన ఆలోచన విధానాన్ని నిజంగా శ్లాఘించాల్సిన అవసరం ఉంది. చాలా గొప్ప వ్యక్తి అయితేనే కానీ అటువంటి ఆలోచన చేయలేరు. అటువంటి అవకాశం పివి నరసింహారావుకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరిచే విధంగా తెలుగు జాతి ఆయన వెంట ఉండాలని చెప్పి ఆయన ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి ఒక పెద్ద ప్రధాని.
అనకాపల్లి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రావడం చారిత్రాత్మక అవసరమని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని, కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాలని ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని పీలా గోవింద సత్యనారాయణ కోరారు.
రూపాయలు మంజూరు చేస్తే అది పొరడలుపులు వీళ్ళు రాంగ్ మెజర్మెంట్ చేసి టెండర్ అయిన తర్వాత మళ్ళా ఈ లోపల వర్క్ సైట్ తక్కువ, బిల్డింగ్ పెద్దది సార్. జనరల్ అయిపోయింది సార్. నేను తమరు మళ్ళా మంత్రి అయిన తర్వాత డెఫినెట్లీ ఆ కోరిక నెరవేర్చారు సార్. అక్కడ డ్రైన్ కూడా ఓపెన్ డ్రైన్ ఉంటుంది సార్. అక్కడ ఓపెన్ డ్రైన్ ఉంటుంది, పిల్లలు పడిపోతుంటారు సార్. మేము మ్యాక్సిమం గతంలో అయితే మమ్మల్ని మట్టి కాలు ఉంటుంది, దానికి అటు సిమెంట్ దాని మీద క్యాప్ పెట్టి చేస్తే రేపు పొద్దున్న పిల్లలు పడకుండా అక్కడ స్లాబ్ కాంప్లెక్స్ కట్టాం సార్, లోపల రోడ్లు వేసాం, ప్రతి ఇంటికి కూడా కొలాయి కూడా ఫ్రీ ఇచ్చాం సార్ జీవీఎంసీ అమృత స్కీమ్ కింద. డెఫినెట్లీ తమరు వచ్చిన తర్వాత కంపల్సరీగా ఆ కళ్యాణ మండపం నిర్మించి ఈ శావెంజర్స్ రిక్రూట్మెంట్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని మా పోలరావు చెప్పిన కోరిక నెరవేరాలని నా ఆకాంక్ష. సర్వీస్ చేస్తారు, అక్కడ డబ్బు కాదు ముఖ్యం. ఆ పని దానికి 10 రెట్లు జీతం ఇచ్చి మనం పని చేయలేం. సేవింగ్ చేస్తారు నిజంగా మహత్తరమైన సర్వీస్ ఎవరికంటే ఈ సేవింగ్ చేస్తే ఆ రోజు మొత్తం 3 ఫేసుల కింద ఒక ఫేస్లో 175 మంది, ఒక ఫేస్లో 160 మంది, ఒక ఫేస్లో 60 మంది సేవింగ్ చేసి కూడా అప్పుడు వేసాం సార్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే malaria department 3 months sir that post. ఆ 3 మంత్స్ బేస్ చేసుకుని వేసాం సార్. కంటిన్యూ 4 సంవత్సరాలు కంటిన్యూ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే పాత బ్యాచ్ ఉందో వాళ్ళు మళ్ళీ తీసేసి వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేసుకుని మళ్ళీ వీళ్ళు రిక్రూట్ చేసుకున్నారు సార్. డెఫినెట్లీ మీరు చెప్పింది రేపు రాబోయే రోజుల్లో కొణతాల రామకృష్ణ మంత్రి అవుతారు, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. మన సేవింగ్ చేసుకుని మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్ విషయంలో నాకంటే ఆయన ఎక్కువ బాధ్యత తీసుకుంటారు. నేను అనకాపల్లి పట్టణంలో ఆయన కూడా మంచి అవగాహన ఉంది కాబట్టి డెఫినెట్లీ మీ కోరిక నెరవేర్చే బాధ్యత రామకృష్ణ తీసుకుంటారు. అలాగే అక్కడ ప్రధానమైన సమస్య ఆ రిలీవీధిలో గతంలో సదస్సు పెట్టినప్పుడు ఒక కమ్యూనిటీ హాల్ ఎస్సీ సప్లా నుంచి మంజూరు చేశాం సార్. అప్పుడు మీ శిష్యుడే మన కన్నబాబు గారు కమిషనర్ ఉండేటప్పుడు ఎస్సీ సప్లా నుంచి రాష్ట్ర హైయెస్ట్ మనకే ఇచ్చారు సార్.
ఈ కార్యక్రమంలో పాత 32, 13, 14 వార్డుల మున్సిపల్ వార్డుల 3 శ్రేణులతో కూడా ఆత్మీయ సమావేశం నిర్వహించారు. బీసీసీఎల్ ఉపాధ్యక్షులు మాధంశెట్టి నీలబాబు, అనకాపల్లి పార్లమెంటరీ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వరరావు, అనకాపల్లి తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు డాక్టర్ నారాయణరావు తదితరులు మాట్లాడారు. యువకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కొణతాల రామకృష్ణ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటి పరిష్కారానికి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుప్పిలి జగన్, బోడి వెంకట్రావు, కోట్ని రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.